రావణుడి తల్లి కైకసి తన కోసం మహాయజ్ఞ మోక్ష స్వరూపమైన శివుని ఆత్మలింగం కావాలనుకుంటుంది. అందుకు రావణుడు కైలాసానికి వెళ్లి శివుని కృపతో ఆత్మలింగాన్ని పొందడానికి కఠోర తపస్సు చేయడం మొదలు పెడతాడు. అలా 11,000 సంవత్సరాల పాటు ఘోరమైన తపస్సు చేశాడు. ఆ తపస్సు ఫలంగా శివుడు పార్వతీదేవితో పాటు ప్రత్యక్షమవుతాడు. అప్పుడు రావణుడు పార్వతీదేవిని చూసి ఈ అందమైన స్త్రీ నాకు కావాలి అని శివుణ్ణి అడుగుతాడు. అప్పుడు పార్వతీదేవి కోపంగా రావణుడిని చూసి శంకరుడితో ఇలా అంటుంది, స్వామి ఏంటిది, ఇంత ఘోరమైన కోరిక కోరితే మీరు ఈ రావణుడికి నన్ను ఇచ్చేస్తారా? శంకరుడు పార్వతీదేవిని చూసి అంటాడు, దేవి నువ్వు జగన్మాతవి, పరాశక్తి స్వరూపినివి. ఈ రాక్షస రావణుడి నాశనం దగ్గరలోనే ఉంది. అందుకే ఈ నీచమైన కోరిక కోరుతున్నాడు. అప్పుడు దశకంఠ రావణుడితో, నీవు అడిగిన వరాన్ని ఇస్తాను, కానీ నీవు పార్వతీదేవిని తన నిజమైన రూపంలోనే లంకకు తీసుకువెళ్ళాలి అని అంటాడు. రావణుడు అందుకు అంగీకరిస్తాడు. తర్వాత అమ్మవారు లంకలోకి వచ్చిన వెంటనే అమ్మవారు మహాకాళి రూపంలోకి మారిపోతుంది. ఈ కథ మీద ఫుల్ వీడియో చేశాను. ఇక్కడ కనిపిస్తున్న లింక్ మీద క్లిక్ చేసి ఫుల్ వీడియో చూడండి.